భారతీయులారా మీకు ఇవి తెలుసా భూమి గోళాకారంలో ఉందని మొదట చెప్పింది మనమే ఆర్యభట్ట భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని మొదట చెప్పింది మనమే భాస్కరాచార్య ప్రపంచంలో మొట్టమొదటి శస్త్రచికిత్స చేసింది మనమే సుశ్రుతుడు విద్యుత్ మొట్టమొదట కనిపెట్టింది మనమే అగస్త్యుడు విమాన శాస్త్రాన్ని అందించింది మనమే భరద్వాజ మహర్షి భూకంపాలను ముందుగా ఊహించే శాస్త్రమును రాసిన వరహామిహురుడు మనవాడే గణితం భౌతికం ఖనిజం శాస్త్రాల యన్ సైక్లోపీడియా అక్షర లక్ష రాసిన వాల్మీకి మహర్షి మనవాడే రసాయన శాస్త్రం అందించిన నాగార్జునుడు కాస్మాలజీ చెప్పిన కపిలుడు అణువులు గురించి వివరించిన కణాడు డిఎన్ఏ గురించి చెప్పిన బోధిధర్మ మేఘశాస్త్రాన్ని చెప్పిన అత్రి మహర్షి మొదటిగా పత్తి నుండి దారాన్ని తీసి వస్త్రాలను తయారు చేసిన ఉత్సమధుడు సంగీతాన్ని సరిగమప ప్రపంచానికి అందించిన స్వాతిముని ఇలా ప్రపంచం కళ్ళు తెరవకముందే మన ఋషులు ప్రపంచానికి ఎంత విలువైన విజ్ఞాన్ని అందించారు ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు